సీదా
Hi friends, welcome back to our channel. ఈరోజు ఏంటంటే సైకిల్ తొక్కుతా మమ్మీ, సైకిల్ తొక్కుతానని అంటున్నాడు మా బాబు. అయితే వద్దు నాన్న, ఇక్కడనే తొక్కేసే, పార్కింగ్లో బయటకు వద్దు, బండ్లు వస్తాయని నేను అంటున్నాను. మా బాబు చాలా గోల చేస్తున్నాడు, బయటకు వెళ్దామని అనుకుంటున్నాను. ఈరోజు మా బాబు ఏడుస్తూ ఉన్నాడు, బాగా మంకు పెడతా ఉన్నాడు. ఓకే, మా బాబుది రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. నాని, ఈరోజు ఇక్కడ పార్కింగ్లో, ఇక్కడికి రా. ఇక్కడ పార్కింగ్లో మనం సైకిల్ తొక్కుదాం, బయటకు వద్దు.
కావాలమ్మా,
వద్దు నాన్న, బయటికి బండ్లు వస్తాయి అంటే.
నీ సైడ్గా పోతామ్మా.
సైడ్కి వెళ్తాంటే మరి తమ్ముడు ఏడు కూడా
తమ్ముడు పట్టుకో నువ్వు.
తమ్ముని పట్టుకుంటా అంటే మళ్ళీ బయట బండ్లు వస్తే ఆయనతో గుద్దేస్తే ఎలా ఉంటుంది చెప్పు.
బండ్లు వస్తే పక్కకు పోతా.
పక్కకి వెళ్తావా? వెళ్దామా మరి బయటికి? సరే బా, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
నా సామాన్ని
సామాన్లు కాదురా, ఛానల్, my channel.
మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, మాటలు కూడా రావట్లేము. అలా కాదు, హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, my ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, my ఛానల్ని సపోర్ట్ చేయండి Please friends.
ఇప్పుడైతే సైకిల్ అయితే తొక్కుతాను చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు సైకిల్ ఎక్కుతాను చూడండి ఫ్రెండ్స్.
ఓకేనా? Bye friends.
Bye friends.
Like ఇవ్వండి, సబ్స్క్రైబ్, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ హాయ్ హాయ్. నువ్వు కూడా తొక్కుతావా సైకిల్? అవునా, ఎట్లా తొక్కుతావు సైకిల్? అట్లా తొక్కుతావా? చూడండి ఫ్రెండ్స్, మా బాబు ఇట్లా ఇట్లా తొక్కుతాడు, మా చిన్న బాబు. సరే వెళ్దామా?
Hi friends,
చూసండి, వచ్చేసాము సైకిల్ దగ్గరికి అయితే.
చూడండి వచ్చేసినాం మేము.
సైకిల్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇగో అన్న తమ్ముడు ఎలా ఎక్కారో. సరే అటు అటు తింపండి మెల్లగా, slow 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 slow.
లక్కద్దుడు.
First time అండి మా బాబు తొక్కడం అయితే. మొన్న బర్త్డే గిఫ్ట్ ఇచ్చాము. కారు అడిగాడు కానీ కారు అంత బాగుండదు కదా, తర్వాత చూద్దాం, ఫస్ట్ కదా. తనకైతే సైకిల్ తొక్కడం రాదు అసలు, అందుకే ఫస్ట్ టైం అలా తమ్ముడిని వేసుకొని వెనక తొక్కేస్తున్నాడు చూడండి. మెల్లగా స్లో వెళ్ళు, అమ్మో భయపడకు. సైడ్ పొంటి పోను, సైడ్ పొంటి పోను, సైడ్ అటు వెళ్ళు నాన్న.
చూడండి గోల గోల చేస్తున్నాడు, మమ్మీ సైకిల్ కావాలి సైకిల్ తొక్కుతా అని. ఇప్పుడైతే బయటకైతే తీసుకొచ్చాను, ఇంకా తొక్కేస్తున్నాడు. ఫస్ట్ టైం అండి మా బాబు సైకిల్ తొక్కడం, చిన్న బాబు. ఇంగో తన తమ్ముడిని ఎక్కించుకొని అయితే స్టార్ట్ చేశాడు. ఉమ్మో మెల్లగా డాడీ. సరే మలుపు. ఇంకా పైకి ఎక్కది, గడ్డ ఉంటుంది. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ఇక్కడైతే లైట్ లేదు, చీకటిగా ఉంది. అటు స్ట్రేట్ బండి, మెల్లగా మెల్లగా ఎక్కువ పైకి తొక్కు, బ్యాక్ రాకు, గో గో గో. ఇటు చూడు తల్లి, హాయ్ చెప్పు.
హాయ్.
అమ్మా హాయ్ చెప్తున్నావా పండు? ఏంటికన్నా? ఇంకా తనకైతే గడ్డ ఎక్కట్లేదు. ఇక్కడ ఎత్తు గడ్డ ఉంటుందండి చూడండి, ఆ గడ్డ ఎక్కదు తనకి. అది తమ్ముడిని వేసుకొని ఎంత పైకి ఎక్కుతున్నాడో చూడండి. కొంచెం కొండ ఉంటుంది, ఆ కొండ పైకి ఎక్కాలి. ఏమైంది కన్నా, ఏమైంది? మరి సైకిల్ తొక్కుతానంటావు కదా. సరే మలుపు, స్లోగా వెళ్ళావు ఓకేనా? ఇంకా ఆగు, ఆపు ఆపు, స్టాప్ స్టాప్, నువ్వు దిగేసి దిగు, దా దా. ఇంకా దిగడంట సైకిల్ అయితే. ఆగు నాగు దిగు. ఇంకా అన్నయ్య వెళ్ళేసి వేస్తాడు, వెళ్ళేసి వస్తాడు నాన్న అన్నయ్య. దా దిగేసి, నువ్వు దిగేసి కన్నా దా.
లక్కీ తాడేస్తా, దిగు దిగు దిగు, తాడేస్తా దిగు. సరే ఆడే అవుతుంది, ఇంట్లో అవుతుంది.
దిగడంట సైకిల్ అయితే. నువ్వు ఎక్కేసి బిడ్డ, నువ్వు ఎక్కేసి, నువ్వు దిగేసి. ఇంకా చూడండి ఎంత గట్టిగా పట్టుకున్నాడో మా బాబా అయితే. రాడంట.
ఆడేస్తా దిగు, వాళ్ళు వస్తా.
దా నువ్వు రా నాన్న, దా దిగు దిగు, అన్నయ్య వెళ్ళేసి వస్తాడు.
లక్కీ లక్కీ పళ్ళు వస్తాయి చూడు, పళ్ళకు
చూడండి ఫ్రెండ్స్, అసలు రాడంట, వాళ్ళ అన్నయ్య దగ్గరనే ఉంటాడంట.
లక్కీ లక్కీ తాడేస్తా దిగు, తాడేసిన తర్వాత ఎక్కువ దిగు.
దిగు
ఇంకా దిగేసి చాలు, నువ్వు భయపడిపోతావు కదా. చూడండి ఫ్రెండ్స్ ఎంత ముందుకు జరుగుతున్నాడో. ఇగో ప్లేస్ చూడండి, మనకి భయం అవుతుంది కానీ దిగట్లేడు.
దిగు దిగు దిగు
దిగు దిగు నన్ను దిగు కన్నా, అట్లా అనకూడదు డాడీ. దా వచ్చేసి వచ్చేసి దా దా.
మరి దిగు.
ఇంకా అన్నయ్య వెళ్ళేసి వస్తాడు.
బాయ్.
బాయ్, స్లో వెళ్ళు. వెళ్తున్నాడు ఫ్రెండ్స్, తను ఒక్కడే వెళ్తున్నాడు. అక్కడి నుంచి బండి వస్తుంది, భయం అవుతుంది. మా బాబు అయితే మళ్ళీ రిటర్న్ మర్రినాడు చూడండి, వచ్చేస్తుండు తను ఒక్కడే. మా చిన్న బాబునైతే తీసేసుకున్నాను, తను చాలా ఉంటానని చాలా ఏడ్చాడు కానీ తీసేసుకున్నాను.
అందులో గుండు బాస్, గుండు బాస్ అయిండు.
యాదగిరి గుట్టకి వెళ్ళాం.
ఏ గుండు బాస్, ఏయ్ గుండు బాస్ అక్క గుండు బాస్.
సైకిల్ అయితే దిగిండు. ఇక వచ్చేసి వచ్చేసి బండి వస్తుంది. భయం చాలా ఉంటుంది మా బాబుకైతే, కానీ తొక్కాలని కోరిక తనకి. పిల్లలకి అంతే కదా ఫ్రెండ్స్, ఏది చూస్తే అదే తొక్కుదాం మమ్మీ తొక్కుదాం మమ్మీ అంటా ఉంటారు కదా. అది ఏదైనా పర్వాలేదు, ఇది కావాలని మంకు చేస్తారు అంతే కదా. ఫ్రెండ్స్ సైకిల్ తొక్కడం అయితే ఫినిష్ అయిపోయింది. మా బాబు చాలా సంతోషంగా ఉన్నాడు. మమ్మీ వెళ్దాం మమ్మీ బయటకు వెళ్దాం వెళ్దాం అంటే తీసుకొని వెళ్ళాను. ఇంకా తొక్కించుకొని వచ్చేసాను. ఇప్పుడైతే సంతోషం మా డాడీ గానికి. మా చిన్న బాబు ఏమో సైకిల్ వెనక కూర్చున్నాడు, ఇంకా దిగట్లేడు ఫ్రెండ్స్, అస్సలు దిగట్లేడు. ఇంకా దాన్నే గట్టిగా పట్టుకుంటున్నాడు, అన్నతోటే వెళ్తాడంట. మా పెద్దోనికి ఆ చిన్నోడు వెనక ఎక్కితే బ్యాలెన్స్ ఆగట్లేదు తనకి, వెళ్ళేటప్పుడు వెళ్తుంది కానీ వచ్చేటప్పుడు ఆగట్లేదు. అందుకే తీసేసుకున్నాను మా చిన్న బాబు. తను ఒకటే ఏడ్చుడు. ఇంకా మా బాబు ఒక ట్రిప్ అక్కడ దాకా వెళ్ళేసి మళ్ళీ వచ్చేసినాడు. ఇంకా నేనైతే చాలు డాడీ ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే చేద్దాము, ఈరోజు ఫస్ట్ డే కదా అని అన్నాను. ఇంకా వచ్చేసాడు మా బాబు అయితే. తన బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చాము, సైకిల్ చిన్న ఏదో ఉన్నంతలో ఇచ్చేసామండి. ఓకేనండి, thank you so much అండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు. వద్దు కన్నా సపోర్ట్ అరే ఇక్కడ కూర్చుందా కూర్చో.
ఛానల్ అయితే సపోర్ట్ చేయండి తెలంగాణ అమ్మాయిది, ఓకేనా ఫ్రెండ్స్? షార్ట్ వీడియోస్కి ఎలా సపోర్ట్ చేస్తున్నారో లాంగ్ వీడియోస్ కూడా అలానే సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ అండి, మీ సపోర్ట్ వల్ల నేను ఇంత ముందుకు వచ్చాను. ఇంకా సపోర్ట్ చేశారనుకో ఇంకా ఇంకా రెండు మెట్లు పైకి వెళ్తాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి తెలంగాణ అమ్మాయికి. ఇద్దరు బాబులు అండి నాకు, చిన్న బాబులు పెట్టుకొని నేను ఈ వీడియో చేస్తున్నాను, సపోర్ట్ చేయండి ప్లీజ్, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ చెప్పు కన్నయ్య, బాయ్.
బాయ్.
ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసి, ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసి, ఫ్లయింగ్ కిస్, ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసి.
బాయ్.
గోల గోల చేస్తాడు మా బాబు అయితే. మా పెద్ద బాబుని అస్సలు ఏది అన్నా ఇంకా అదే తీసేసుకుంటాడు. వెళ్దామా ఇక, వెళ్దామా? ఓకేనా? ఓకేనా? గుండు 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 తీసి మంచిగా కూర్చో, మంచిగా కూర్చో. బాయ్ చెప్పు అక్కయ్యలు అన్నయ్యలు, అక్కయ్యలు అన్నయ్యలు.
బాయ్. అక్కడ అన్నయ్య bye.
Thank you so much.
Thank you so much.
Support చేయండి తెలంగాణ అమ్మాయికి.
Bye. సపోర్ట్ చేయండి తెలంగాణ అమ్మకి.
మాటలు ఇంకా సరిగా రావండి, చిన్న బాబే మాట్లాడుతూ ఉంటాడు. కొంచెం సపోర్ట్ చేయండి తెలంగాణ అమ్మాయికి. ఫుల్ షార్ట్ వీడియోస్కి ఎలా సపోర్ట్ చేస్తున్నాడో లాంగ్ వీడియోస్ కూడా అలానే సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. Welcome to our bye friends, bye.
Bye.
చూడండి ఫ్రెండ్స్ ఎలా కొడుతున్నాడో వాళ్ళ అన్నని. వద్దు కన్నా కొట్టేది అట్లా.